హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ యాంకర్ సింగర్ మంజుల యాదవ్. మన నల్గొండ జిల్లా చిట్యాల మండలం ఎలికట్ట గ్రామం మా ఊరే. సో మా ఊర్లో మా అక్క మొట్టమొదటిసారిగా చిట్యాల మండలంలోనే అత్యధిక మెజార్టీగా గెలుపొందడం జరిగింది. సో మరి మా గ్రామంలో కూడా మొట్టమొదటి మహిళా సర్పంచ్, యాదవ్ మహిళా సర్పంచ్ కాబట్టి మరి ఆ విషయాలన్నీ మా అక్కతోని చెప్పించుకుందాం. నమస్తే అక్క.
నమస్తే.
బాగున్నావా?
బాగున్నారా?
సో మరి మొట్టమొదటిసారిగా మన ఎలికట్ట గ్రామంలో సర్పంచ్గా, మహిళా సర్పంచ్, అది యాదవ్స్ కూడా ఫస్ట్ టైం కదా. సో మరి ఏ విధంగా అనిపిస్తుంది నీకు?
నాకు బాగా సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది. మరి నీ గెలుపుకు ముఖ్య కారణం ఎవరు?
ముఖ్య కారణం అందరు ఊరు జనం అంతా.
సో అక్క, మరి మొట్టమొదటిగా మహిళా సర్పంచ్గా మన గ్రామంలో యాదవ్స్గా మీరు కావడం జరిగింది ఎలికట్ట గ్రామంలో. నిజంగా ఎలికట్ట గ్రామం చిట్యాల మండలంలో అత్యధిక మెజారిటీ రావడం జరిగింది. సో ఈ గెలుపుకు అంటే ఈ గెలుపును మీరు ఏ విధంగా స్వీకరిస్తారు?
ఊళ్ళో జనం అంతా మనకు అందరూ సహకారం తీసుకురు, మనతోటి మంచిగా ఐకమత్యంగా ఉర్రు చేయబట్టి 30 మెజార్టీగా కోరుకుర్రు. ఇంత ముందుకు కమ్యూనిస్ట్గా ఉప సర్పంచ్గా చేసిండు.
ఓకే.
ఈ యాదవ సర్పంచుల సమావేశాలకు
ఇప్పుడిప్పుడే.
వచ్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడిప్పుడే మన యాదవులు రాజకీయాలకు ముందడుగేస్తుర్రు. నవీన్ అన్న యాదవ్ గెలుపుతో కూడా కొంత యాదవులకు ఊపొచ్చింది. ఎక్కడ ఉన్న వార్డ్ నెంబర్ల కానించి ఈ ఇటువంటి ముందు ముందు పదవులు ఎన్నైనా ధైర్యం చేయడానికి కూడా ముందడుగు వేయడానికి యాదవులు ఉండ్రు సిద్ధంగా. ముందు ముందు ఇప్పటికే మన యాదవుల దాంట్లో చదువులో కొంత కోల్పోయినాం, చదవక కొంత. ఇప్పుడు యూత్ మొత్తం చదువులో ఉర్రు. ముందు ముందు కూడా మనకు ఎమ్మెల్యేలు కానీ ఎంపీల స్థాయిలో కూడా మనం పోటీల ముందు ఉండాలని కోరుకుంటూ, మేము గ్రామ ఉప సర్పంచ్గా పోయినసారి ఉన్నాం, అవగాహన ఉంది మనకు. అందులో ప్రతి ఒక్క గ్రామ ప్రజలు అన్ని కులాలు కూడా మనల్ని సహకరించి భారీ మెజారిటీతోటి గెలిపించడం జరిగింది. యాదవ కులం కానీ గౌడ్స్ అన్ని ఏ వర్గం లేకుండా మనం పక్షపాతంగా లేకుండా గ్రామ ప్రజలు ఎంతో నమ్మకంతో మనల్ని గెలిపించినందుకు ఊళ్ళో అభివృద్ధి కూడా నేను అట్లనే ముందుండి కొనసాగుతానని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మహిళా సంఘాలకు కూడా మహిళా సర్పంచ్ ఉన్నందుకు ముందుగా మహిళా భవనాలు వచ్చినాయి, అంగన్వాడీ ఇవన్నీ శాంక్షన్లు చేయించి మనకు నకిరేకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వీరేశం గారు ఉండు ఏ పని పడ్డా ముందు ముందు ఉండి మేము ముందుండి పని చేపిస్తామని నా యొక్క నమ్మకం. మా ఎమ్మెల్యే గారు ఉండు కాబట్టి ముందంచగా పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
సో మరి మన గ్రామంలో మొట్టమొదటిగా ఏ పని చేపట్టారు మన సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత?
సర్పంచ్ ఈ వీధి లైట్లు లేవు, లైట్లు వేయించినాం. ఆడాడ చిన్న చిన్న నీటి సమస్య నల్లాలది వాటి మీద చర్చిస్తున్నాం. రోడ్లు కూడా మేము దాన్ని రోడ్లు సీసీ రోడ్లకు కూడా ఎస్టిమేట్ వేసి పంపినాం. ఆ రోడ్లు కానీ కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ మేము తీరుస్తాం.
సో మరి చిట్యాల గ్రామంలోనే అత్యధిక మెజారిటీగా గెలుపొందిన ఏకైక వ్యక్తి మన సాగర్ల యాదమ్మ యాదయ్య. సో మరి మీకు అంటే ఈ విషయం మీద మీరు ఎలా అనుభూతి పొందిరు మన ప్రేక్షకులతో పంచు?
మనకైతే దాదాపు ముందుగా ఉండి పనిచేసిన వాటికి జనాలకు ఏదైనా ఆపద సాపతికైనా మనం ముందు ఉండి చేసినాం కాబట్టి జనాలు ఆ కోరిక మేరకు మనలా ఆదర్శించారు చాలా మంది. అదేవిధంగా కూడా మళ్ళా ముందు భవిష్యత్తు కూడా నేను అందరికీ సేవకులు లెక్కనే ఒక నాయకుని కాకుండా సేవకుని కాక చేస్తానికి సిద్ధంగా నేను ఉన్నా పని. అదే.
Wish all the best అక్క. మన మీ హయాంలో మన గ్రామాన్ని ఎలికట్ట గ్రామానికి మంచిగా రోడ్లు కానీ పడి గ్రామాన్ని చాలా అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం. Thank you so much మరి.
Thank you.